అన్నా క్యాంటీన్ అనే ఏదో పేదల కోసం అయితే చేశారో ఇంతకుముందు ఉండింది దాన్ని ముందర గవర్నమెంట్ తీసేసి దాన్ని చేసిన కానీ ఈ ఈ గవర్నమెంట్ రాగానే కాదు మళ్ళా పేదలకి అన్నం ఆకలి ఎవరు ఉండకూడదు అని చెప్పి మళ్ళీ అన్నా క్యాంటీన్ తీసేది పెట్టారు కానీ రాష్ట్రం అంతటా ఇవాళ ఓపెన్ చేయడం అన్నా క్యాంటీన్ ఒకటి దొక్కా సీతమ్మ క్యాంటీన్ ఈ రెండు పేర్ల మీద రాష్ట్రం అంతా ఓపెన్ చేస్తున్నారు దానికి ఇవాళ నన్ను పిలవడం శ్రీధర్ గారు పిలవడం నాకు చాలా ఆనందం వేసింది శ్రీధర్కి నా థ్యాంక్స్ అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం ఏదైతే పేద ప్రజలకి ఆకలి ఉండకూడదు అందరికీ ఒక మంచి పౌష్టికాహారం విత్ మినిమం కాస్ట్ ఉండాలని చెప్పి ఈ క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి రాష్ట్రం అంతటా సో దీనికి నన్ను పిలవడం నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో వచ్చి ఇక్కడ అంతా తిరిగిన వీధుల్లో శ్రీధర్ గారి నాయకత్వంలో ఇది ఓపెన్ చేయడం శ్రీవారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అలాగే డివిజన్ నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ థ్యాంక్ యూ అనేక ప్రాంతాల్లో క్యాంటీన్లు ప్రారంభం ఈ యొక్క క్యాంటీన్లు ప్రారంభానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రధాన అన్న క్యాంటీన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు మూడు అన్న క్యాంటీన్లు అని ఇందులో ప్రధాన అన్న క్యాంటీన్ ఏసీ కూరగాయల్ మార్కెట్ ఏదైతే పాత మద్రాసు బస్టాండ్ వద్ద ఆ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభం ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభాన్ని రాష్ట్ర జనసేన అధికారిక ప్రతినిధి ఏదైతే వేములపాటి అజయ్ కుమార్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారు నెల్లూరు జిల్లాకి పరిచయం అవసరం లేని వ్యక్తి ఎందుకంటే వారి తండ్రి అనంతరామయ్య గారు ఒక సీనియర్ న్యాయవాదిగా పేదోళ్ళ న్యాయవాదిగా సామాన్య కుటుంబాల న్యాయవాదిగా ఒక్క రూపాయి కూడా ఫీజు ఆశించకుండా కుటుంబాల పక్షాన న్యాయం పక్షాన నిలబడిన వ్యక్తి సుదీర్ఘ కాలం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఆ యొక్క భావజాలంతో సమాజంలో ప్రజలకు ఎంతో మేలు చేస్తున్న వ్యక్తి వారి కుమారుడు వెములపాటి అజీవ్ కుమార్ గారు ఏర్ కళాశాలలో వారు డిగ్రీ చదువుతుంటే మేము ఇంటర్మీడియట్ చదువుకునే మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో విఆర్ హై స్కూల్లో మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో కళాశాల రాజకీయాల్లో వెంగురపాటి అజయ్ కుమార్ గారు ఒక విద్యార్థి నాయకుడు ఆ తర్వాత అదే విధంగా ఒక అభ్యుదయ భావజాలంతో ముందుకు సాగుతూ ఈరోజు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ నెల్లూరు జిల్లా జనసేనకి దశ నిర్దేశం చేస్తూ ఒక నెల్లూరు జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే జనసేనలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న వేమూలపాటి అజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఆలోచన చేయటం వారు అంగీకరించి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలకి మరీ ముఖ్యంగా మా బ్రదర్స్ రామయ్య లచ్చయ్య రామయ్య లత్సయ్య ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అజయ్ కుమార్ గారితో పాటు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి జనసేన నాయకులు మల్లికార్జునరావు గారికి గురుకుల కిషోర్ గారికి సుజయ్ బాబు గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈడీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ యాదవ్ గారికి అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు